Chikkadpally police station దగ్గర ప్రస్తుతం మన పరిస్థితి చూడొచ్చు. యాక్చువల్లీ పూర్తిగా లోపల allu arjun ఇప్పటి వరకు విచారణకు హాజరయ్యి ఇప్పుడే బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి సంబంధించి ఎప్పుడైతే విచారణ ఇక్కడ జరుగుతుందో అప్పుడే తొక్కిసలాటలో జరిగినటువంటి వీడియో ఏదైతే ఇప్పుడు బయట చక్కర్లు కొడుతున్న పరిస్థితి ఉందో ఆ వీడియోలో స్పష్టంగా చూడొచ్చు. allu arjunకి సంబంధించిన పర్సనల్ బౌన్సర్ ఎవరైతే ఉన్నారో ఆంటోనీ, సో ఆంటోనీయే మరీ అత్యుత్సాహంగా పూర్తిగా ఆ థియేటర్ తొక్కిసలాటకి కారణమయ్యాడు అండ్ రేవతి చనిపోవడానికి కారణమయ్యాడు. అంటే కంప్లీట్లీ allu arjunని లోపలికి తీసుకువెళ్ళే టైంలో సేఫ్గా ఆయనను గార్డ్ చేస్తూ లోపలికి తీసుకున్న వెళ్ళేటటువంటి టైంలో కంప్లీట్గా అంటే పూర్తిగా పుష్ చేయడం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మొత్తం నెట్టేసే ప్రయత్నం చేసినప్పుడు అందులో భాగంగానే అప్పుడే రేవతి తన బిడ్డతో లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయడం, అప్పుడే తొక్కిసలాట జరగడం, ఆ తర్వాత లోపలికి allu arjunని తీసుకొని వెళ్ళిపోయాడు. కానీ ఆ తర్వాత ఏం జరిగింది అనేది వీళ్ళకి కనీసం అంటే కనీసం ఇన్ఫర్మేషన్ లేదు. సో కంప్లీట్లీ రేవతి తన బిడ్డ చేయిని అలాగే పట్టుకొని అక్కడే అంటే పూర్తిగా అందరూ allu arjun వెనకాల పరిగెత్తడం, ఆ తర్వాత ఆమె కింద పడిపోయి ఆమె బిడ్డతో పాటు ఆమె కింద పడిపోయి ఉండడం, అందరూ ఆమెను తొక్కుకుంటే లోపలికి వెళ్ళడం, allu arjunని చూడాలి తాకాలి అన్న తాపత్రయంతోనే పూర్తిగా కంప్లీట్గా వాళ్ళని తొక్కుకుంటూ వెళ్ళిపోయిన పరిస్థితి. అప్పుడే రేవతి ఆల్మోస్ట్ స్పాట్లోనే చనిపోయిన పరిస్థితి. ఎప్పుడైతే ఆ క్రౌడ్ అంతా allu arjunతో పాటు లోపలికి మూవ్ అయిందో అప్పుడు ఆ క్రౌడ్ని క్లియర్ చేసిన తర్వాత కానీ రేవతి తన బిడ్డ చేతిని అలాగే పట్టుకొని కింద పడిపోయిన పరిస్థితిని ఎవరు గమనించలేకపోయారు. సో అప్పుడు వెళ్ళి చూసి పోలీస్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఎప్పుడైతే సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారో అప్పటికే రేవతి రెస్పాండ్ కాలేదు. కానీ తన బిడ్డ ఎవరైతే శ్రీతేజ్ ఉన్నాడో శ్రీతేజ్ని మాత్రం గట్టిగా పట్టుకొని అలాగే ఉండిపోయింది. అప్పుడు కొంత శ్రీతేజ్కి సంబంధించి సిపిఆర్ చేసినప్పుడు కొంత రెస్పాండ్ అయిన తర్వాత అప్పుడు హుటాహుట్న ఆయనని హాస్పిటల్కి తరలించడం జరిగింది. కానీ రేవతికి సిపిఆర్ చేసినప్పటికీ కూడా చనిపోయిన పరిస్థితి. దీనిపైన పోలీసులు కూడా కొంత ఇమోషనల్ అయ్యారు. ఎందుకంటే సిపిఆర్ చేసినప్పటికీ కూడా పాపం మేము బతికించలేకపోయాం రేవతిని అనేది ఇమోషనల్ అయిన పరిస్థితి. సో ఈ కేసు మొత్తంగా కూడా ఎప్పుడైతే allu arjun A11గా ముద్దాయిగా ఆర్ నిందితుడిగా పేర్కొంటూ ఎప్పుడైతే పోలీసులు అరెస్ట్ చేశారో ఆ తర్వాత బెయిల్ మీద రిలీజ్ అయి బయటకు వచ్చిన సిచ్యువేషన్. ఈ ఇన్సిడెంట్ జరిగిందో తెలిసిన తర్వాత కూడా allu arjun కావచ్చు, allu arjunకి సంబంధించిన బౌన్సర్లు కనీస ఇన్ఫర్మేషన్ ని కూడా allu arjunకి ఇవ్వడానికి ప్రయత్నించినప్పటికీ కూడా పోలీస్ ఆఫీషియల్స్ ని కూడా allu arjun దగ్గరికి పోనివ్వలేదు. ఇది అతిపెద్ద మిస్టేక్గా భావిస్తూ ఉన్నారు. సో ఒక మనిషి చనిపోయింది, ఒక బిడ్డ చావు బతుకుల మధ్య ఉంటే కూడా బౌన్సర్లు కనీసం allu arjun దగ్గరికి కూడా వెళ్ళనివ్వలేదు. అంటే ఓ మనిషి చనిపోయినా కూడా ఇట్లాంటి వ్యవస్థ ఉంటుందా, బౌన్సర్ వ్యవస్థ ఇంత దారుణంగా ఉంది అంటూ కూడా పోలీసులు కొంత క్వశ్చన్స్ చేయడం కావచ్చు, ఆ తర్వాత కొంత ఆగ్రహాన్ని కూడా వ్యక్తం చేశారు. అండ్ ఆ వీడియోని చూపిస్తూ పూర్తిగా స్టాంపింగ్కి కారణం ఇగో మీ పర్సనల్ బౌన్సర్ ఎవరైతే ఉన్నారో యాంటోనీయే కారణం కాబట్టి యాంటోనీని సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం సంధ్యా థియేటర్కి తీసుకువెళ్ళడం, ఆ తర్వాత సంధ్యా థియేటర్ దగ్గర ఏం జరిగింది ఆ విజువల్ని చూపెడుతూ ఇక్కడ ఉంది నువ్వే కదా అని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత పూర్తిగా అతన్ని అయితే అరెస్ట్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇది కీలక పరిణామం. యాక్చువల్లీ allu arjun చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో విచారణ జరుగుతున్న టైంలో సీన్ రీకన్స్ట్రక్షన్ allu arjun తోనే చేస్తారు అని అందరూ అనుకున్నారు, కానీ కాదు. సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం allu arjun కి సంబంధించిన పర్సనల్ బాడీ గార్డ్ ఎవరైతే ఉంటారో యాంటోనీని సంధ్యా థియేటర్ కి తీసుకెళ్లి పోలీసులు రీకన్స్ట్రక్షన్ చేయించిన తర్వాత పూర్తిగా ఆయన తన తప్పుని ఒప్పుకోవడం, ఆ తర్వాత ఆయనని వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడైతే allu arjun ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు, ఆ ఇంటికే వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. బట్ విచారణలో భాగంగా ఎప్పుడైనా సరే పోలీసులు అతనికి నోటీసులు ఇవ్వచ్చు, అగైన్ విచారణకు హాజరు కావాల్సిందిగా ఉంటుంది అనేసి పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి. అంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఏదైతే ఉందో అది ఇంకా కొనసాగబోతుంది, అప్పుడే అయిపోలేదు. Because ఎందుకంటే 10,000కు సంబంధించిన వీడియోస్ పూర్తిగా పోలీసులు సేకరించడం, ఆ తర్వాత అన్నిటినీ క్రోడీకరించిన తర్వాత allu arjun ముందర వాటన్నిటినీ పెట్టడం, దానికి సంబంధించి క్వశ్చన్ చేయడం, క్వశ్చన్ చేసినప్పుడు allu arjun ఫస్ట్ ఏం ఆన్సర్ ఇచ్చారు, ఆ తర్వాత మళ్ళీ ఒకవేళ నోటీసులు ఇచ్చి అదే క్వశ్చన్ మళ్ళీ అడిగినప్పుడు మరి allu arjun ఏం ఆన్సర్ చేయబోతున్నారు with evidence and everything, scene to scene పూర్తిగా వీడియోస్ అన్ని చూయించి ఆయనను క్వశ్చన్ చేయడం జరిగింది. చాలా మట్టుకైతే ఆయన ఆన్సర్ చెప్పలేని పరిస్థితి ఉంది అనేది, ఆయన ఏం ఆన్సర్ చెప్పలేకపోయారు అనేది కూడా కొంత సోర్స్ అందుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఫర్దర్గా పోలీసుల స్టెప్ ఎలా ఉండబోతోంది? Because ఇప్పుడైతే బౌన్సర్ యాంటోనీని అయితే అరెస్ట్ చేశారు. ఆయనతో పాటు ఆ రోజు 40 నుంచి 50 మంది బౌన్సర్లే ఉన్నారు అని చెప్తున్నారు. సో ఒక్కరు మాత్రమే బౌన్సర్ని అరెస్ట్ చేసిన పరిస్థితి. మరి ఇంకా ఈ సీన్ ఆఫ్ ఎఫెన్స్ లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు, ఇంకా ఎవరెవరిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేసి కూడా ఒక సస్పెన్స్ అయితే క్రియేట్ అవుతున్న పరిస్థితి. సో ఇప్పుడైతే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ నుంచి అయితే allu arjun విచారణ ముగిసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది.
ఎవ్రీ టైం స్టేట్మెంట్ ఇచ్చుకుంటా వస్తున్నాడు. సో దాంట్లో హైప్ క్రియేట్ అయింది. సో ఈ కోణంలో ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఆ మూవీకి సంబంధించి ప్రివ్యూ షో పెట్టడం జరిగింది. ఈ ప్రివ్యూ షోకు సంబంధించి ఒక 5 థియేటర్లో సినిమా రిలీజ్ చేశారు. రిలీజ్ చేస్తుంటే అది సంధ్యా థియేటర్లో మాత్రమే ఈయన రావడానికి ప్రయత్నం చేసిండు. ఒక 2 అవర్స్ ముందు ఆయన ట్వీట్ చేసిండు. సో ట్వీట్ని చూసి సంధ్యా థియేటర్ వాళ్ళు రియాక్ట్ అయిపోయి ఆ సంధ్యా థియేటర్ యాజమాన్యం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయ్యారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ అప్రోచ్ అయినాక చిక్కడపల్లి పోలీస్ వాళ్ళు చెప్పిన క్లియర్ చెప్పిండు. ఎందుకంటే ఈయనకు allu arjun ఆర్మీ ఉంది, ఈయనతో బౌన్సర్లు వస్తారు, రకరకాల వ్యక్తులు వస్తారు. సో ఇక్కడ ఒక తొక్కిసలాట 2-3 లక్షల మంది వస్తే తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది. చిన్న థియేటర్ కాబట్టి తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది. సో దీన్ని ఏంటంటే వాళ్ళు సౌమ్యంగానే వాళ్ళు తిరస్కరించారు, వాళ్ళు రిజెక్ట్ చేసారు. రిజెక్ట్ చేసిన తర్వాత కూడా ఆయన ఏంటంటే ఈ ఏం జరిగింది, ఈ గతంలో జరిగింది, మేము వచ్చినాం, మాకేం కాదు, మేము చూసుకుంటామని ఒక ఓవర్ కాన్ఫిడెంట్తో పోలీస్ వాళ్ళ ఆ మాటలను కూడా వాళ్ళ యొక్క లెటర్ను కూడా రిజెక్ట్ చేసిందని కూడా బేఖాతరు చేసేసి allu arjun గారిని ఇన్వైట్ చేయడం జరిగింది. allu arjun గారు ఇక్కడ ఏం జరుగుతుందో ఎట్లా జరుగుతుందో తెలుసో మరి తెలియకో తెలియదు కానీ సో ఆయన రావడం జరిగింది. ఇక్కడ ఆ 2 గంటల ముందు ట్వీట్ చేసిండు. ట్వీట్ చేసినాక చాలామంది అంటే ఇక్కడ ఎందుకంటే ప్రధాన కూడలి కాబట్టి, ఆర్టీసీ క్రాస్ రోడ్ కాబట్టి 4 రహదారులు ఉంటాయి కాబట్టి రకరకాల, ఎందుకంటే సికింద్రాబాద్ నుండి కోటి సైడ్, ఓల్డ్ సిటీ నుండి new city, new city నుండి old city, at the same time Vidyanagar నుండి ఇటు ఐమాక్స్ సైడ్ చాలామంది వెళ్తారు కాబట్టి ఆయన రావడంతో ముషీరాబాద్ నుండి రావడంతో ఒక 2 కిలోమీటర్ల వరకు అది ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ట్రాఫిక్ జామ్ అయిపోయిన తర్వాత ఒక సెలబ్రిటీ వస్తున్నప్పుడు, ఒక మంచి హోదాలో ఉన్న వ్యక్తి వచ్చినప్పుడు ఆయనకు సెక్యూరిటీగా పోలీసు వాళ్ళు అక్కడ సమాచారాన్ని అందుకొని అక్కడికి రావడం జరిగింది. సో వాళ్ళు నియంత్రించే ప్రయత్నం, చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే అక్కడికి కూడా allu arjun దగ్గర కూడా వీళ్ళు పోలీసు వాళ్ళు రీచ్ అయ్యే అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే అంతమంది ఆర్మీని పెట్టుకొని, అంతమంది బౌన్సర్లని పెట్టుకుని ఆయన వస్తున్నాడు. వస్తున్న క్రమంలో ఎందుకంటే ఇక్కడ సరే వస్తుండో ఎట్లా ఇక్కడ సంఘటన, ఎందుకంటే పోలీసు వాళ్ళు అంటే మంచి ఉద్దేశం ఒక నియంత్రించాలి, వాళ్ళకు ఏం జరగకూడదని చెప్పి వాళ్ళు ఒక నియంత్రించే ప్రయత్నం చేసారు. ఆ ప్రయత్నంలో భాగంగానే allu arjun గారు సంధ్యా థియేటర్ 2 కిలోమీటర్ల దూరం నుండి ఒక హైప్ క్రియేట్ చేసుకుంటూ వాళ్ళు ఒక సినీ ఫక్కీలో అండ్ ఒక రాజకీయ కోణంలో వస్తున్నట్టు అనిపించిందట. సో ఆయన చూడడానికి ఒక అంటే ఆయన సీక్రెట్గా సినిమాకి వచ్చి చూసి వెళ్తే అయిపోతుండే. ఆయన అభివాదం చేసుకుంటూ బయట జనాలకు చేతులు ఊపుకుంటూ వచ్చేసరికి ఆ ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళు చాలామంది రియాక్ట్ అయినారు. సో